హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో హెల్తీగా టేస్టీగా పానీపూరి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం మనం ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గ్లాస్ బఠానీలను తీసుకుని వాటిని 2 టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకోవాలండి. ఇవి కనీసం ఒక 4-5 అవర్స్ నానిపోవాలి. వాష్ చేసిన తర్వాత నేను గ్లాస్ బఠానీకి 2 గ్లాస్ వాటర్ వేసి నానబెట్టానండి. చూడండి, మార్నింగ్ నానబెట్టాను, ఆఫ్టర్నూన్కి ఇలా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఈ బఠానీలను అదే వాటర్తో కుక్కర్లో వేసేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద సైజ్ బంగాళదుంపను కూడా తొక్క తీసుకుని బాగా వాష్ చేసి దాన్ని కూడా కుక్కర్లో పెట్టి బాయిల్ చేయాలండి. ఈలోపు మనం కర్రీ కోసమని ఒక గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈలోపు అక్కడ మనకి బఠానీ ఆలు ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. కొంచెం సాల్ట్ వేసానండి. చూడండి, ఆనియన్స్ బాగా దగ్గరికి అయిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న బఠానీ వేసుకోండి. బఠానీని కూడా లైట్గా ఫ్రై చేయాలండి. అలాగే ఆలుని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అంటే మనం బఠానీలో సాల్ట్ వేయలేదు కదా, అందుకని కొద్దిగా కారం, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుని ఫ్రై చేసుకోండి. దీంట్లో ఎక్కువ స్పైసెస్ అవసరం లేదండి, అందుకనే హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతాయండి. మనకి కర్రీ ప్రాసెస్ ఒకటే కొంచెం టైం తీసుకుంటుందండి. మిగతా పూరి అయినా పానీ అయినా కూడా మనకి ఈజీగా అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకోండి. ఇక్కడతో మనకి పూరీలోని కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు మనం పూరీలను తయారు చేసుకుందామండి. నేను బయట డీమార్ట్లో తీసుకున్నానండి ఇవి. నేను వీటితో పూరీలు చేస్తున్నాను. నేను హోమ్ మేడ్ పూరీలు కూడా చేసిన వీడియో ఉందండి, కానీ దాంట్లో వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇవి మాత్రం నేను బయట కొన్ని తీసుకొచ్చిన పూరీలేనండి. ఫస్ట్ ఆయిల్ని బాగా హీట్ చేసుకుని ఈ పూరీలను వేసుకుని ఆ గరిటెతో పూరీని ప్రెస్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. అలా ప్రెస్ చేస్తేనే పూరీ మనకి పైకి పొంగుతుంది. మరి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మీకు హోమ్ మేడ్ పూరీలు కావాలంటే నేను లింక్ అనేది లాస్ట్లో ఇస్తానండి, మీరు ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఇక్కడ మనకి పూరీలు ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు పానీ కోసం పుదీనా కట్ట తీసుకోండి, కొంచెం కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఒక నిమ్మకాయ సైజు చింతపండును నానబెట్టుకున్నానండి, దాన్ని కూడా పక్కన పెట్టుకోండి. నేను కొద్దిగా వేసి మిక్సీ పట్టానండి. తర్వాత ఆ ఆకులు అనేవి నోటికి తగలకుండా వడపోసేస్తున్నాను.
మళ్ళీ కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవచ్చండి. ఇలా మనకి పానీ కోసం 1 or 2 times water వేసి మిక్సీ పట్టవచ్చు.
ఇప్పుడు చూడండి, ఈ పానీలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి. కొద్దిగా కారం వేసాను.
చిన్నగా చాట్ మసాలా వేసానండి. కొంచెం గరం మసాలా కూడా వేసాను. ఇది ధనియాలు జీలకర్ర కలిపి పౌడర్ చేసుకున్నానండి, ఆ పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు వీటినన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ని కూడా ఇలా వడకట్టుకోండి. ఇప్పుడు మనకి పానీ కూడా రెడీ అయిపోయిందండి. మనకి కర్రీ ఒక్కటే కొంచెం టైం పడుతుంది. నేను కొద్దిగా షుగర్ వేసానండి, మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, మనకి pani puri and curry and onions ఇవన్నీ మనకి ప్రిపేర్ అయిపోయాయండి. మనకి ఎంతో ఇష్టమైన పానీపూరి రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you so much for watching this video.